Tirupati బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు విగ్రహాల కళ్యాణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం బీజేపీ నాయకులు విగ్రహాల కళ్యాణికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కలియుగ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో విగ్రహాల కళ్యాణి మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ విగ్రహాల కళ్యాణికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం జిల్లా కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ ఎనభై నాలుగవ బూత్ అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు దేశు నాగేశ్వరరావు, చెంగల్రాయలు, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తూర్పు మండలంలో ముఖ్య నాయకురాలు, మహిళా నాయకురాలు విగ్రహాల కళ్యాణి గారికి ఈరోజు జన్మదినం. ఆమెకు భారతీయ జనతా పార్టీ తూర్పు మండలం తరపున ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కలియుగ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో కళ్యాణి గారు మరెన్నో జన్మదినాలు సంపూర్ణ ఆరోగ్యంగా జరుపుకోవాలని, అలాగే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీ అభివృద్ధికి విశేషంగా కృషి చేయాలని కళ్యాణి గారిని కోరుకుంటూ మరి ఒక్కసారి కళ్యాణి గారికి జన్మదిన శుభాకాంక్షలు.